అందరికీ నమస్కారం అండి. ఇక మనకి కార్తీక మాసం అయిపోవస్తుంది కదా, ముగింపులో ఉన్నాం. చివరి సోమవారం రోజున నేను శక్తీశ్వర స్వామి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరానికి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ దేవాలయం. ఊరు యనమదుర్రు గ్రామం. ఈ యనమదుర్రు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ శక్తీశ్వర స్వామి వారి దేవాలయం ఇది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే స్వయంభూగా వేయించేసి ఉన్నారండి. స్వయంభూగా వెలిసినటువంటిది ఇది. ఇది త్రేతాయుగం నాటిదని చెప్పేసి శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అక్కడ ముందు ఉన్నటువంటి కుండం, నీటి కుండం చూసాం కదండి ఇప్పుడు, అది శక్తి కుండం అంటారంట. అయితే స్వామివారికి ఉపయోగించేటువంటి జలం అంతా కూడా ఆ కుండంలో ఉంది. అభిషేకాలు కానీ, స్వామివారికి నివేదించేటువంటి పదార్థాలు వండటానికి కానీ ఆ నీటిని మాత్రమే ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇంకా ఏ నీరు వాడినా సరే ఆ నైవేద్యం అనేది ఉడకదంటండి. అందుకని ఆ నీటినే వాడతారు. అంత మహామహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రము ఇది. యమధర్మరాజు గారు ఒకానొకప్పుడు భూలోకానికి వచ్చి తపస్సు చేసి శంబరుడు అనే రాక్షసుని సంహరించవలసి వచ్చిందంటండి. అయితే ఎన్నోసార్లు ఆ శంబరుడి చేతిలో ఓడిపోతాడంట. అప్పుడు తపస్సు చేస్తే అప్పుడు అమ్మవారు ఆ దేవతలు ఆ రాక్షసుని బాధలకు వదిలించాలని చెప్పేసి ఆ తల్లి స్వామివారేమో శీర్షాసనంలో ఉంటారంట. అప్పుడు ఆ తల్లి అలా భూమి మీదకి అట్లా స్వామి నిన్ను ఆ తల్లేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలిస్తూ ఉంటుందండి. పసిబిడ్డగా ఉంటాడు. ఇప్పుడు కూడా మనం అదే భంగిమలో ఆ దేవతామూర్తుల్ని దర్శించుకోవచ్చండి. ఆ పార్వతీ పరమేశ్వరుడు సాక్షాత్తు అట్లా ఉన్న పళంగా అక్కడ వెలసారండి. ఆ విధంగా వచ్చి ఆ యమధర్మరాజు గారికి శక్తిని అనుగ్రహించి ఆ శంబరాసురుని సంహరించాడని
యనమదుర్రు స్వయంభూ స్వామివారు అండి. స్వామివారు ఇక్కడ తలకిందులుగా తపస్సు చేస్తున్నట్టుగా ఉంటారు. పక్కనే అమ్మవారు ఉంటారు. అమ్మవారి ఒళ్ళో కుమారస్వామి పడుకుని ఉంటారు.
విన్నారు కదండి పంతులు గారు చెప్పింది. అట్లా సాక్షాత్తు ఆ ఆదిశక్తి జగన్మాత అలా వచ్చిందండి. ఇక్కడ గనక ఈ దేవాలయాన్ని సందర్శించుకుంటే దీర్ఘకాలికమైనటువంటి రోగాలు పోతాయంటండి, ఆర్థిక రుణబాధలు తొలగుతాయంట. తర్వాత ఇంకా సంతానం లేని వాళ్ళకి ఎవరికైనా సంతానం కలుగుతుందని చెప్పేసి మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం అని చెప్తున్నారండి. ఇప్పుడు మనం చూస్తున్నదేమో భీమవరంలోనంటి సోమేశ్వర ఆలయం అండి ఇది. అక్కడ కూడా వెళ్ళానన్నమాట. ఈ రెండు దేవాలయాలు కూడా ఈ సోమవారం దర్శించుకున్నానండి. చాలా భక్తులందరూ కూడా ఎంతో కోలాహలంగా అసలు కిక్కిరిసిపోయి ఉంది దేవాలయం అంతా కూడా.
మీరు కూడా మనకి దగ్గరలోనే ఉంది కాబట్టి భీమవరానికి 5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర నుంచి అయితే సర్వీస్ ఆటోలు ఉంటాయి. అక్కడి నుంచి 30 రూపాయలు తీసుకుంటారండి. రాను పోను 30 30 60 రూపాయలు తీసుకుంటారు. ఇంకా వేరే చోట నుంచి అయితే కనుక ఎక్కువ తీసుకుంటారండి. ఎందుకంటే కొంతమంది వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, అందరికీ తక్కువలో వెళ్ళాలనుకుంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను ఆ వివరాలు. ఆ విధంగా ఈ సోమవారం, ఆఖరి సోమవారం దర్శనాలు ఈ విధంగా చేసుకున్నాను. మీరందరూ కూడా తప్పనిసరిగా ఆ శక్తీశ్వర ఆలయాన్ని తప్పనిసరిగా దర్శించుకోండి. ఎంతోమంది డాక్టర్లకు సైతం కూడా అందనటువంటి దీర్ఘ రోగాలు కూడా నయమవుతాయి అంటండి. అక్కడ అనేక గ్రహ బాధల నుంచి కూడా విముక్తి పొందుతారంట. యమధర్మరాజు గారి అనుగ్రహం కలుగుతుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నారు అక్కడ వాళ్ళందరూ కూడా. ఎంతో మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం అండి. ఆ కుండంలో గంగమ్మ తల్లి ప్రవహిస్తుందంటండి. చాలా మహిమ గలటువంటి ఆ జలం కూడా చాలా మహిమ గలదే అంటండి. ఆ నీరు సేవించినా సరే మనకి ఏమైనా రుగ్మతలు ఉన్నా, దీర్ఘకాలిక రోగాలు, రుగ్మతలు అలాంటివి ఉన్నా సరే వాటి నుంచి కూడా మనం బయటపడతాము. ఈ విధంగా స్వామివారిని ఈరోజు కార్తీక సోమవారం రోజు చక్కగా దర్శించుకుని అందరం కూడా చాలామంది భక్తులు అనేక విధాలుగా 360 ఒత్తులు, 1,00,000 ఒత్తులు, కోటి దీపాలు ఇవన్నీ కూడా వెలిగిస్తున్నారండి. ఆ ప్రాంగణం అంతా కూడా భక్తులు కోలాహలంతో నిండిపోయింది. ఇదేనండి ఆ కుండం చూస్తున్నాం కదా. ఈ కుండంలో నీరు మాత్రం పోస్తేనే ఆ నైవేద్యం అనేది ఉడుకుతుందంటండి. సంతానం లేని వారు ఎవరికైనా సరే సంతానం కూడా చక్కగా కలుగుతుందంటండి. దర్శించుకుని తరించండి. ఓం నమః శివాయ.